హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్రిస్మస్ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మహిళలకు ఎంతో కీలకమైన adabidda nidhi పథకం కింద ప్రతి సంవత్సరం 18,000 రూపాయలు అందించడానికి సిద్ధమైంది. ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ తేదీని కూడా ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ డిసెంబర్లోనే విడుదల చేయవచ్చు. ఈ 18,000 రూపాయల లబ్ధి పొందాలంటే ప్రతి మహిళ కూడా చేయవలసిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. ముందుగా అర్హత కలిగిన మహిళల బ్యాంక్ అకౌంట్లలోనే ఈ డబ్బులు జమ అవుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఈ పథకం డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తుండగా ఇప్పుడు ప్రభుత్వం పూర్తి వివరాలతో కొత్త రూల్స్ మరియు విధి విధానాలను ప్రకటించింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో adabidda nidhi పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న SC, ST, BC, EBC, minority మహిళలు అర్హులు. వయసు తప్పనిసరిగా 18 నుండి 50 సంవత్సరాల మధ్య ఉండాలి. అయితే ఈ పథకం పొందాలంటే ప్రభుత్వం పేర్కొన్న 6 ముఖ్యమైన వ్యాలిడేషన్స్ను తప్పనిసరిగా క్లియర్ చేసి ఉండాలి. 1, ఒకే సంవత్సరం మీ ఇంటికి 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు రాకూడదు. 2, మీ ఇంట్లో ట్యాక్సీ కాకుండా సొంతంగా కారు ఉండకూడదు. 3, కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు ఉండకూడదు. 4, పెద్ద భూమి లేదా ఫ్లాటు మీ పేరుతో ఉండకూడదు. ఇవన్నీ ఉంటే ఈ 18,000 రూపాయలు లబ్ధి రాదు. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు క్రిస్మస్ కానుకగా 25వ తేదీ వచ్చేలోపు ప్రారంభమవుతాయని ప్రభుత్వం వెల్లడించింది. అంటే డిసెంబర్ 25వ తేదీ వచ్చేలోపు అప్లై చేయడానికి ration card, Aadhaar card, bank account, phone number తప్పనిసరి. సో ప్రతి మహిళ తప్పనిసరిగా 3 ముఖ్యమైన పనులు పూర్తి చేయాలి. 1, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు నమోదై ఉండాలి. ఇది లేకపోతే పథకం డబ్బులు రాదు. రెండోది, ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఈకేవైసీ పూర్తి చేసిన మహిళలకే పథకం వర్తిస్తుంది. అది రేషన్ దుకాణంలో లేదా సచివాలయంలో పూర్తి చేసుకోవచ్చు. మూడోది, మీ బ్యాంక్ అకౌంట్కు NPCI link చేయాలి. Bank account, Aadhaar, phone number పరస్పర లింక్ అయి ఉండాలి. ఏదైనా సమస్య ఉంటే కొత్త అకౌంటు ఓపెన్ చేసుకోవచ్చు.
పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఇంకా మంచిది. ఎందుకంటే ప్రభుత్వం నేరుగా పథకం డబ్బులు అందులోనే జమ చేయగలదు. డిసెంబర్ 2వ వారంలో అప్లికేషన్లు ప్రారంభం అవ్వగానే ఈ 3 పనులు పూర్తి చేసిన మహిళలకు పథకం ద్వారా ప్రతి సంవత్సరం 18,000 రూపాయలు ఖచ్చితంగా వారి ఖాతాలో జమ అవుతుందని ప్రభుత్వం ప్రకటించింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.